తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చింది. రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తొలి సంతకంగా ఈ 2 లక్షల మాఫీపై పెట్టబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. పూర్తి వివరాలకు వెళదాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా అనేది నిన్న జరిగిన ఎన్నికల ఫలితాల్లో అయితే వెల్లడైంది. దాదాపు 64 స్థానాల్లో కాంగ్రెస్ సీట్లు అయితే సంపాదించింది. దీంతో ప్రభుత్వం ఏర్పాటుకు అన్నీ సిద్ధమై ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డి గారైతే ప్రమాణ స్వీకారం డిసెంబర్ 7వ తేదీన చేయబోతున్నారు. ఇక డిసెంబర్ 9వ తేదీన రైతులందరికీ కూడా రైతు భరోసా కింద డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఎకరాకు 15,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తారు. మొదటి విడతగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెలాఖరునే రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ రూపాన మరో 2 లక్షల రూపాయలైతే అమలు చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ కానుకగా రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు అందే అవకాశం ఉన్నట్లు మనకి సమాచారం అయితే అందుతుంది. ప్రస్తుతం ఇప్పుడు కేబినెట్ కూర్పు, సీఎం ప్రమాణ స్వీకారం ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి రైతు రుణమాఫీ అనేది అమలయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి రైతు రుణమాఫీపై ఎటువంటి రూల్స్ లేకుండా డైరెక్ట్గా ఎలక్షన్కి ముందు రైతులందరూ కూడా 2 లక్షల రుణాలు తీసుకుని ఉంటే వాళ్ళకు కూడా రుణమాఫీ అయ్యే విధంగా అయితే ఏర్పాట్లున్నాయి.